ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్లో అంటే మనకి గురువారం జరిగిన ఎపిసోడ్లో స్టార్టింగ్ ఎపిసోడ్ నుంచి ఎండింగ్ వరకు కూడా భరణి గారిని చూస్తుంటే నిజంగా నాకు ఎంత అసలు ఆయన ఆయన ఏజ్కి ఆయన ఎక్స్పీరియన్స్కి ఇక్కడికి వచ్చి బిగ్ బాస్కి వచ్చి ఆయన కామనర్స్ చేత ఒక రకంగా చెప్పాలంటే ఆయన బాయ్కాట్ చేయబడ్డాడేమో అనిపించింది. ఎందుకంటే ఆయన మానసికంగా అక్కడ లేరు అసలు, ఆయన శారీరకంగా కూడా అసలు ఆయన్ని ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ముఖ్యంగా కామనర్స్, టెనెంట్స్ వదిలేసేయండి, ఈ కామనర్స్ అంటే ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భరణి గారి విషయంలో ప్రవర్తిస్తున్న తీరు నాకు తెలిసి సీజన్ టూలో కౌశల్ విషయంలో కూడా ఎవరు ఇలా బిహేవ్ చేయలేదు. ఎందుకో చెప్తా వినండి. ఒకళ్ళేమో మనీష్ ఏమో స్నేక్ పక్కన పడుకుంటున్నాను అంటాడు, ఇంకొకడు వచ్చి నువ్వు మ్యానిపులేటర్ అంటాడు, ఇంకొకళ్ళు వచ్చి నువ్వు గ్రూప్ గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అంటారు, ఇంకొకళ్ళు వచ్చి నువ్వు అన్ని విషయాలు ఇక్కడి నుంచి అక్కడికి చెప్పేస్తున్నావు అని అంటారు. కానీ అసలు చెప్పింది ఎవరు, అక్కడ ఆ రోజు విన్నది ఎవరు, అసలు అది జరుగుతుంది ఎవరు అని తెలియదు. ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఏమంటున్నారంటే భరణి ఇమాన్యుల్ కలిసి పవన్ ని టార్గెట్ చేశారు అంటున్నారు. మరి మనీష్ ఉన్నప్పుడు మనీష్ ఒక్కసారైనా పవన్ కి మరి వేసాడా, రంగు వేసాడా? వేయలేదు కదా. ఇక్కడ వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు. మనీష్ ఉన్నప్పుడు పవన్ మీద రంగు ఎందుకు వేయలేదు? అది గ్రూప్ గేమ్ కాదా? అది గ్రూప్ గేమే కదా. సో ఇక్కడ ఏమైతుందంటే ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. కెప్టెన్సీ గేమ్ అనేది ఇండివిజువల్ గేమ్. ఒకవేళ ఎవరైనా వాళ్ళ దానిలో వాళ్ళ గ్రూప్ లో కనుక కెప్టెన్ అయితే వాళ్ళ గ్రూప్కి ఏమి ఫేవరిజం ఫేవరిటిజం ఉండదు. ఎందుకని అంటే బిగ్ బాస్ రూల్స్ ని పాటించాలి. బిగ్ బాస్ నియమించిన కెప్టెన్ ఓనర్స్ కో కెప్టెన్ లేడు, టెనెంట్స్ కో కెప్టెన్ లేడు, ఎవరికైనా ఒకటే కెప్టెన్. అయితే సరే అదంతా ఒక ఎత్తు అయితే, అబ్బా ఈ ప్రియా శ్రీజాని చూస్తే నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఒకవేళ కనుక వీడియో చూస్తున్న వాళ్ళు ప్రియా ఫ్యాన్స్ కానీ శ్రీజ ఫ్యాన్స్ కానీ ఉంటే దయచేసి ఈ వీడియో చూడకండి మీరు. ఎందుకనంటే అసలు వాళ్ళు బిహేవ్ చేసిన తీరేంటి, వాళ్ళు కొడుతున్న చప్పట్లేంటి, వాళ్ళు బెంచీలెక్కి అరుస్తున్న అరుపులేంటి, అసలు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీసా, అసలు బుద్ధుందా వాళ్ళకి? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి రెండు లక్షలు లక్షన్నర ఫాలోవర్స్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో. ఒక్క మనీ అంతెందుకండి, భరణి గారికి ఇప్పుడు నాకు తెలిసి పదివేలు పదివేల ఫాలోవర్స్ కూడా రాలా. మనీష్కి ఎక్కువ ఉన్నారు భరణి గారి కన్నా. ఆయనకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది సీరియల్ ప్రపంచంలో, అయినా ఆయనకు అంత లేదు. ఆ ఇప్పుడు వీళ్ళందరూ కామనర్స్ కామనర్స్ అంటారు. ఏ రకంగా కామనర్స్, ఎలా కామనర్స్? బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టి వన్ వీక్ ఉండి వీకెండ్ ఎపిసోడ్ పూర్తి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళని కామనర్స్ అంటే వాళ్ళకైనా బుద్ధి లేనట్టు, లేకపోతే మనకైనా చెవులు లేనట్టు. అయితే మీరు గమనించండి చాలా క్లియర్ గా అసలు భరణి గారే విన్నర్, భరణి గాని ఇమ్ము ఇమ్ము గాని విన్నర్ అవ్వాలి. పవన్ డెమోన్ థర్డ్ రౌండ్ లోనే అవుట్ అయిపోయాడు.
కారణం ఏదైనా కావచ్చు, మొత్తం ఎర్ర రంగంతా అయిపోతే స్టాప్ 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 అని మూడు సార్లు అందా. అసలు స్టాప్ అనగానే భరణి గారు అక్కడ ఆగిపోయారు. రాసింది ఇమ్ము రాశాడు, అయినా కూడా స్టాప్ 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 అని మూడు సార్లు ఏదో ఒకటి రెండు మూడు అన్నట్టుగా ఆమె రితు చౌదరి వ్యవహరించింది. అసలు ఈ రితు చౌదరి నాకు క్లారిటీగా the worst సంచాలక్ of the total seasons అని అనిపించింది. ఎందుకనంటే మిగతా సంచాలక్స్ అట్లీస్ట్ కొంత తప్పు చేస్తారు, కొంత కరెక్ట్ చేస్తారు. ఈమె నగ్నంగా అలా కనపడుతుంది, నిజాన్ని కూడా దాచేసింది అనమాట. అయితే ఒకటి పవన్ డెమోన్ గెలవాలనైనా తను అలా చేసి ఉండాలి, లేదంటే అమ్మో నేను టెనెంట్ని కదా, ఓనర్స్కి ఫేవరబుల్గా చెప్తేనే నేను జడ్జిమెంట్ ఇచ్చినట్టు ఉంటుందేమో అని కూడా అనుకుని ఉండొచ్చు. అయితే ఈ మనీష్కి నిజంగా అసలు గుండుతో పాటు తనకి అసలు బ్రెయిన్ కూడా లేదేమో అనిపిస్తుంది నాకు ఫ్రాంక్లీ స్పీకింగ్. ఎందుకనంటే ఫస్ట్ వీక్ నామినేషన్స్లో మనీష్ని సేవ్ చేసి పవన్ డెమోన్ని నామినేట్ చేశాడు భరణి గారు. అఫ్ కోర్స్ ఆయన రీజన్స్ ఆయనకు ఉండి ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ టాస్క్ మొత్తంలో పవన్ డెమోన్ తప్ప అసలు ఏమీ లేదండి. తన గేమ్ తను ఆడుకున్నాడు. అందరూ ఈ గేమ్ ఎలా ఆడతాడో తను కూడా అలాగే ఆడాడు. అక్కడ సంచాలకది తప్పు. అక్కడ చుట్టూ పక్కనున్న పక్క నుండి భరణి గారిని తీసేయంగానే ఒక్కొక్కళ్ళు అసలు డాన్స్లు వేసేయటాలు, క్లాప్స్ కొట్టేయడాలు, ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఏమైనా ఉంటుందా అండి? ఇవాళ మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ అంతమంది అన్ని మాటలు అంటున్నారు భరణి గారిని. లెఫ్ట్ సైడ్ వాళ్ళందరూ కూర్చుని నువ్వు అది, నువ్వు ఇది, మీరు నువ్వు ఇలా చేసేసావు, నువ్వు అలా చేసేసావు అంటూ విత్ యాక్షన్ చూపిస్తున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు భరణి గారు. నవ్వేసి ఊరుకున్నారు ఆయన. అసలు నిజంగా ఆయన మెచ్యూరిటీకి కానీ ఆయన పెద్దరికానికి కానీ నేను సలాం కొడుతున్నానండి. ఇప్పటికిప్పుడు షే గేమ్ షో ఆగిపోతే నేనైతే ట్రోఫీ ఆయనకే ఇస్తాను, నో డౌట్. ఎందుకంటే అంతమంది అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నా కూడా ఏ రకంగానూ ఆయన సీరియస్ అవ్వటం కానీ లేకపోతే ఇంకేదో చేయటం కానీ లేదు. అసలు ఈ రితుని సంచాలకగా ఎవరు పెట్టారో కానీ నిజంగా చాలా అంటే చాలా కోపం వచ్చింది నాకు ఫస్ట్ టైం. ఇంత దారుణమా, ఇంత దారుణంగా ఎదురుగుండగా తప్పుగా అనిపిస్తుంది నాకు కూడా. స్టాప్ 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 అన్నా కూడా ఆ మీరు మీరు మూడు సార్లు పూసారంట. అసలు అక్కడికి వెళ్ళాల, అసలు అక్కడ వినపడట్లా, అందరూ జరుగుతుంది. పవన్ ఇమాన్యుల్కి రాస్తున్నాడు, ఇమాన్యుల్ పవన్కి రాస్తున్నాడు. భరణిని ఎందుకు తీసేసింది అంటే కామనర్స్ అందరికీ కూడా భరణి అంటే ఇష్టం లేదని. మార్నింగ్ ఈ రోజు ఎపిసోడ్ మార్నింగ్ లో భరణి గారు సుమన్ పట్టుకుని ఏడ్చేశారు. ఎందుకో తెలుసా? నన్ను నమ్మటం లేదురా అని. ఆయనకున్న పరిస్థితులకి ఆ అంత ఆరుగురు చేత అసలు ఎక్కడ గైడెన్స్ అడగరు భరణి గారు, గైడెన్స్ అడగరు. ఆయన ఫిట్నెస్ లో బ్రహ్మాండంగా ఉంటారు. ఏదన్నా నాలెడ్జ్ విషయంలో కూడా ఆయన చెప్పగలరు. ఏదైనా కామనర్స్ చిన్నవాళ్ళు, భరణి గారి కన్నా ఏజ్లో చిన్న, ఒక రకంగా చెప్పాలంటే ఇండస్ట్రీ కూడా వాళ్ళు చిన్నే, ఈయన సీనియర్ ఎక్స్పీరియన్స్డ్. అయితే కనీసం ఎలా చేయాలని భరణి అన్నా అని కూడా వాళ్ళు అడగట్లా అసలు. ఆయన ఎవరో మేము ఎవరో అనుకుంటున్నాడు. ఆయన ఒకటే మాట అన్నాడు పొద్దున్న భోంచేస్తూ, కామనర్స్ అంటే నేను ఓనర్స్ నుంచి టెనెంట్స్కి రావడానికి ఏదైనా టాస్క్ పెడితే నా ప్రాణం పెట్టి ఆడి గెలిచి నేను ఇక్కడ వచ్చేస్తాను, నేను అక్కడ ఉండలేను అని అన్నాడు. ఒక మనిషికి ఎంత మానసికమైన టార్చర్ అనుభవిస్తే ఆ మాట అంటారనేది మీకు అర్థం కావాలి. అసలు నిజంగా భరణి గన్స్ చాలా ఇదేసిందండి. ఈవెన్ ఇమాన్యుల్ కూడా ఎంత స్పోర్టివ్ స్పిరిట్ ని ప్రదర్శించాడంటే, ఇమ్ము కూడా ఆ అయిపోయిన తర్వాత పవన్ ని దగ్గరికి తీసుకుని మంచిగా హక్ చేసుకుని బాగా ఆడావు అని చెప్పేసి అన్నాడు. నిజం చెప్పాలి అంటే ఏమో ఇమాన్యుల్ కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయేమో, ఎందుకంటే నాకు రితు సంచాలక మీద నమ్మకం అయిపోయింది, కావాలని భరణి గారిని తీసేసింది. అంతేకాదు అసలు కెప్టెన్సీ కంటెండర్స్ విషయంలో కూడా భరణి గారినే తీసేసింది. భరణి గారు అక్కర్లేదు, తను కెప్టెన్ అవ్వక్కర్లేదు అని చెప్పేసి చెప్పింది. అయితే వీళ్ళకి ఎందుకని భరణి గారు, నాకు ఇప్పటికి కూడా, నేను ఇప్పటికి ఇన్ని వీడియోస్ చేశాను, నాకు ఇప్పటికీ అంత చిక్కని రహస్యం ఏంటంటే అసలు భరణి గారు అంటే ఎందుకు వీళ్ళందరికీ అంత టార్గెట్? ఆయన ఓకే కోడిగుడ్డు తప్పు చేశాడు, అసలు రిజల్ట్ వచ్చేసింది, వీకెండ్ ఎపిసోడ్ అయిపోయింది, దానికి ఆయన పాపం వంద సార్లు సారీ చెప్పాడు, ఇంకో వంద సార్లు సారీ చెప్పడానికి రెడీ అమ్మా అన్నాడు. అయినా కూడా అసలు ఆయన మాటకి ఎవ్వరు వినట్లేదు. ఏమన్నా అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, మరి వీళ్ళకి వీళ్ళు యూనిటీగా ఉన్నారా? శ్రీజకి మనీష్కి పడదు, ఆ అలాగే ప్రియాకి శ్రీజకి పడదు, కళ్యాణ్కి మనీష్కి పడదు, డెమాన్కి కళ్యాణ్ మనీష్కి పడదు. ఇలా వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకు సావచ్చు, కానీ గ్రూప్ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తున్నారు. యా ఫ్రెండ్స్, ఒక ఇంట్లో ఉంటే తల్లికి కొడుక్కే గొడవలు వస్తాయి, భార్యకి భర్తకే గొడవలు వస్తాయి. అలాంటిది బిగ్ బాస్ లో కూడా గొడవలు సహజమే. కానీ ఇంత సోషల్ బాయ్కాట్ వాళ్ళు చేయకూడదు. అసలు ఎంత చప్పట్లు కొట్టేయడం, ఆ పోనీ ఆయన ఏమన్నా భరణి గారు ఏమైనా లోపలికి వెళ్ళి నేను సెలక్షన్ ఏమైనా చేయడం అలాంటివి ఏమైనా చేశారు, అది లేదు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి పర్ పర్సనల్ గ్రడ్జ్ ఎక్కువైపోయింది. నాకైతే నిన్న టాస్క్లో ఒక్కటే చెప్తాను వినండి, భరణి గారు ఇమాన్యులు ఉండాలి లాస్ట్. ఆ అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎలా జరిగితే అప్పుడు డిసైడ్ అయ్యి ఉండాలి, అయ్యి ఉండేది విన్నర్ ఎవరనేది. పవన్ డెమాన్ మెనే మనీష్ అవుట్ అయిన వెంటనే భరణి గారు అవుట్ అవ్వక మునిపే ఫుల్ అసలు టీ షర్ట్ అంతా రెడ్ కలర్ తో తడిసిపోయింది. స్టాప్ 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 అని అడంగానే మీరు రాశారు అంటే అందరూ రాశారు, మరి ముగ్గురు రాశారు, ముగ్గురిని ఎందుకు తీయలేదు? అసలు బిగ్ బాస్ కూడా తప్పు చెప్పాడు. ఇంకో పాయింట్ చెప్తాను వినండి. ఇక్కడ ఒక బ్లాక్ కలర్ గీత గీశారు కదా, ఆ గీత దాటి వెళ్ళకూడదని కూడా చెప్పాలి సంచాలక్. ఈ సంచాలక్ అసలు బుర్రా బుద్ధి ఏమీ ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. ఇంకా వీళ్ళల్లో కొంచెం కళ్యాణ్ బెటర్, అట్లీస్ట్ వాడిని ఆపుతున్నాడు, ఓకే రూల్స్ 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 అన్నట్టుగా. ఈవెన్ భరణి గారిని అవుట్ చేసినప్పుడు కూడా కళ్యాణ్ చప్పట్లు అస్సలు కొట్టలేదు. పర్ఫెక్ట్ గేమ్ అనా ఎప్పుడు అన్నా. ఈ మనీషు, శ్రీజ, ప్రియా, మాస్క్ మెన్ ఈ నలుగురు మాత్రం చప్పట్లు కొట్టేయటము, ఓ అబ్బా గుడ్ డెసిషన్ సంచాలక్ అనటము, అది ఎంత శాడిస్టిక్ గా ఉంది ఆ బిహేవియర్ అసలు నాకైతే అస్సలు నచ్చలేదండి. మీరు కూడా కామెంట్ సెక్షన్ మీరు కింద చెప్పండి.